హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Laxman talks. ఈ రోజు నేను చెప్పబోయే ఒక ఇంట్రెస్టింగ్ ఆలయం గురించి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే ఈ ఆలయం గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు అయితే చెప్పబోతున్నాను. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో ఉన్న ఈ ఆలయం సూర్యనారాయణ ఆలయం. అయితే ఈ ఆలయంలో సూర్యనారాయణుడు 5 అడుగుల వరకు ఉంటాడు. 5 అడుగులతో పూజలు అందుకుంటున్నాడు భక్తులతో. అయితే ఈ ఆలయం ఎలా ఏర్పడింది, దీని వెనుక ఉన్న చరిత్ర ఏంది అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను.
క్రీస్తు శకం 545లో నిర్మించారు.
అయితే శ్రీకృష్ణుడి యొక్క అన్నగారైన బలరాముడు దక్షిణ భారతదేశ యాత్రకు వచ్చినప్పుడు ఇక్కడ ఒక భక్తుల కోరిక మేరకు తన నాగలితో నాగబలి అనే నదినైతే సృష్టిస్తాడు. అక్కడ సృష్టించిన తర్వాత అక్కడ రుద్రాభిషేకం చేసి రుద్రేశ్వర స్వామిని అక్కడ ప్రతిష్ఠిస్తాడు ఈ ఆలయం దగ్గర. అలా రుద్ర పీఠేశ్వర స్వామి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాక అందరి దేవతలను అయితే పిలవడం జరుగుతుంది బలరాముడు. అయితే ఇక్కడికి అందరూ దేవతలు వస్తారు, కానీ ఇంద్రుడు ఒక్కడు మాత్రం రాడు.
అయితే బలరాముడు రుద్రాభిషేకం అయిపోయాక, ప్రతిష్టాపన అయిపోయాక అందరు దేవతలు వెళ్ళిపోతారు. అందరు దేవతలు వెళ్ళిపోయిన తర్వాత ఆఖరికి ఇంద్రుడు వస్తాడు. ఇంద్రుడు రావడంతో అక్కడ నందీశ్వరుడు కాపలగా ఉన్న నందీశ్వరుడు వెంటనే అడ్డుకుంటాడు. అయితే ఇంద్రుడు కోపంతో ఏం చేస్తాడంటే నందీశ్వరుడు పైన తన వజ్రాయుధాన్ని అయితే ప్రయోగిస్తాడు. నందీశ్వరుడిపై వజ్రాయుధం ప్రయోగించడంతో తన కొమ్ములతో విసురు కొట్టేసి తర్వాత ఇంద్రుడిని తన కొమ్ములతో గుద్దుతాడు. అలా గుద్దడంతో ఇంద్రుడు గాయాలతో పక్కకు పడిపోయి, అలా ఇంద్రుడు గాయాలతో కొట్టుమిట్టాడుతుండగా అతని కలలో సూర్యనారాయణుడు కనిపించి, నారాయణుడు కనిపించి, ఇక్కడ సూర్యనారాయణగా నేను వెలవబోతున్నాను కాబట్టి నా విగ్రహం అయితే ఇక్కడ నువ్వు ప్రతిష్ఠించు అనడంతో తన కలలో ఇలా చెప్పడంతో నారాయణుడు అంటే శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పడం వల్ల ఏం చేశాడంటే ఇంద్రుడు అక్కడికి వెళ్ళి అక్కడ విగ్రహాన్ని వెతికి అక్కడ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠిస్తాడు అరసవల్లిలో. అరసవల్లిలో అలా ఇంద్రుడు విగ్రహాన్ని ప్రతిష్ఠించడంతో ఆ ఆలయానికి సూర్యనారాయణ స్వామి అని ఆలయం పేరైతే పెట్టడం జరిగింది. ఈ ఆలయంలో విగ్రహం వచ్చేసి 5 అడుగులు ఉంటుంది. అలా ఆ విధంగా ఏర్పడిందే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లా అరసవల్లిలో ఏర్పడిన ఈ సూర్యనారాయణ ఆలయం. ఈ విధంగా విగ్రహ ప్రతిష్టాపన చేసిన ఇంద్రుడి గాయాలు మానిపోవడంతో ఇలా అక్కడ ఆలయం అయితే వెలిసింది అనేసి శిలాశాసనాలు అయితే చెప్పడం జరుగుతుంది. మన పురాణాలలో చెప్పడం జరిగింది ఈ ఆలయం గురించి. సో ఈ ఆలయం ఎంతమంది వెళ్ళారు, ఎంతమంది దర్శనం చేసుకున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ ఆలయం గురించి మీకు వీడియో కావాలో వెంటనే నాకు కామెంట్ చేయండి. నేను ఆ ఆలయం గురించి వీడియో అయితే చేసి దాని గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా మీకు చెప్తాను. Thank you. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.